నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఇన్స్టెంట్గా ఒక 10 నిమిషాల్లో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అదే రవ్వ ఊతప్పం అండి. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో మనం ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, అలాగే ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్కి ఎప్పుడైనా తీసుకోవచ్చు. కాబట్టి మనం ఈ ఇన్స్టెంట్ రవ్వ ఊతప్పంని 10 నిమిషాల్లో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. చూడండి, మనం ఒక కప్పుని మెజర్మెంట్గా తీసుకోవాలి. నేను ఇక్కడ మెజరింగ్ కప్తో తీసుకుంటున్నాను. ఈ కప్పుతో ఒక 2 కప్పుల బొంబాయి రవ్వని వేసుకోవాలి. సూజీ రవ్వ అంటాం కదండి, అది 2 కప్స్ తీసుకున్నాను. ఇందులోకి ఒక half tea spoon baking soda వేసుకోవాలి, వంట సోడా. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 1 కప్పు పెరుగు తీసుకోవాలి. మీరు 1 కప్పు రవ్వ తీసుకుంటే హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. ఇక్కడ నేను 2 తీసుకున్నాను కాబట్టి 1 కప్పుతో పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. మనం దోశ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా ఉండాలి. మరి ఎక్కువ నీళ్లు వేయకూడదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత ఈ రవ్వ అనేది కొంచెం నానుంటుంది. ఇప్పుడు మనం ఊతప్పం వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ఇలా కొంచెం ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్తో ఈ ఆయిల్ అంతా కూడా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని పిండిని తీసుకొని ఈ విధంగా వేసుకొని మనం ఊతప్పం వేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి పైన.
అలాగే సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత మన దగ్గర పొడులు ఉంటే ఏదైనా ఇడ్లీ పొడి కానీ గన్ పౌడర్ కానీ ఈ విధంగా వేసేసుకోవాలి. లేకపోతే చిల్లీ ఫ్లేక్స్ కానీ చిల్లీ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. లైట్గా ఇలా అప్లై చేసుకోవాలి. ఇది గన్ పౌడర్ అండి. అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా గరిటెతో ఈ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చిని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఓకే అండి, ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాం. రెడీ అయిపోయింది, తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. అలాగే టిష్యూతో క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా వేసేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు. మీకు ఇందులో కావాలంటే క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, అలాగే టమాటోస్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. కొత్తిమీర వేసేసుకుందాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి అలా లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయొచ్చు. హై ఫ్లేమ్ లేకుండా మీడియం ఫ్లేమ్లో మనం చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది రెసిపీ. ఓకే అండి, ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాం. రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. ఇంక ఇదే విధంగా మిగిలినవి కూడా చేసేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా ఇన్స్టెంట్గా మనం రవ్వ ఊతప్పని ఎలా తయారు చేసుకున్నామో. మళ్ళీ కొంచెం ఈ పొడిని చల్లుకుంటే బాగుంటుంది. ఏం మనం చట్నీ లేకపోయినా కూడా ఇలా డైరెక్ట్గా తినేయచ్చు.
లేదు చట్నీతో ఇష్టపడే వాళ్ళు ఏదైనా చట్నీతో కూడా తీసుకోవచ్చండి. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా ఇన్స్టెంట్గా మనం ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.